వాసవి క్లబ్బు, అవోప వారు అందరూ ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రాంలో పాల్గొని ఈ ప్రోగ్రాంను బ్రహ్మాండంగా సక్సెస్ చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ఇన్ని రోజులు సందే ఇంత చక్కగా జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు అంటేనే కల్వకుర్తి పట్టణంలో బ్రహ్మాండంగా జరుగుతుంది. అందరు ప్రజలు పొద్దున్నే మార్నింగ్ ఉదయం ఆరింటి నుంచి అందరూ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని పునీతులు అవుతున్నారు. చాలా సంతోషం. ఈ మిగతా రోజులు కూడా అందరూ వచ్చి అమ్మవారి ప్రోగ్రాంకు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని పునీతులు కావాలని కోరుతున్నాను. అలాగే దసరా నాడు అమ్మవారి జమ్మి పూజ ఉంటుంది. తర్వాత నాలుగో తారీఖు నాడు అమ్మవారి ఊరేగింపు కల్వకుర్తి పురవీధుల్లో బ్రహ్మాండంగా ఊరేగింపు ఉంటుంది. తర్వాత ఒక మిల్లు ప్రాంగణంలో అభంగన స్నానం ఉంటుంది. అప్పటితో మన అమ్మవారి కార్యక్రమం ముగుస్తుంది. ఈ అలంకరణలో పదకొండు లక్షల రూపాయలు మనం ఇక్కడ పెట్టడం జరిగింది. అమ్మవారి అలంకారం చాలా బ్రహ్మాండంగా వాళ్ళు ఈసారి ప్రత్యేకంగా ఒక మూడు రోజులు సంది ఈ అలంకారం గురించి కష్టపడి బ్రహ్మాండంగా ఎనిమిది అవతారాల్లో అమ్మవారి దర్శనాన్ని ఇచ్చి చాలా బ్రహ్మాండంగా కనిపిస్తున్నది. ఈసారి చాలా స్పెషల్గా కనిపిస్తున్నది అమ్మవారికి. అందరూ వచ్చి దర్శనం చేసుకోవాలని కోరుతున్నాను. కన్యకా పరమేశ్వరి దేవి దేవాలయం కల్వకుర్తి నవరాత్రి ఉత్సవాలు ముప్పై ముప్పై ఏడవది ఇది మనం ఘనంగా జరుపుకుంటున్నాం. ఈరోజు ఐదవ రోజు అమ్మవారి ధనలక్ష్మి అలంకరణ, అష్టలక్ష్మి అలంకరణలో అమ్మవారు ఈ సంవత్సరం చాలా బ్రహ్మాండంగా దర్శనమిస్తున్నారు. మరి అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు పది పది పదకొండు అవతారాలు మొత్తము. మరి ఈరోజు ఐదో అవతారం, మిగతా ఆరు అవతారాలు ఇంకా ముందున్నాయి. మరి అమ్మవారిని అందరూ పట్టణ ప్రజలు అందరూ దర్శించుకొని పునీతులు కావాలని కోరుతున్నాను. అలాగే మేము ముప్పై ఏడు సంవత్సరాల సంధి అన్నదాన కార్యక్రమాల్లో కూడా ముందున్నాం. ప్రతిరోజు పొద్దున టిఫిన్, మధ్యాహ్న భోజనం, నైట్ కూడా టిఫిన్ అరేంజ్ చేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా చేస్తున్నాం. మరి ఇక్కడ మనం ఒక ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసుకొని వారి ద్వారా ఈ ప్రోగ్రామ్స్ అన్ని చక్కగా చేస్తున్నాం. గందె రవి ఉత్సవ కమిటీ అధ్యక్షుడు, తర్వాత వాససేవకర్ టౌన్ అధ్యక్షుడు, మండల అధ్యక్షుడు ప్రసాద్ గారు.
తవ పాదారవిందయోః వేదోక్తసువర్ణ దివ్యమంత్రపుష్పాణి సమర్పయామి. నమస్కారం చేయండి. ఫోటోను దాకి నమస్కారం చేయండి. విగ్రహాన్ని దాకి నమస్కారం చేయండి. అసుది తేపున తస్మాత్ సన్నిధిం కురు. ఆవాహితో భవ, స్థాపితో భవ, వరదో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ, స్థిరాసనం కురు. మళ్ళీ ఒక పువ్వు అక్షతలు.